గతంలో మీకు ఏదైనా పని ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు లంచాలు ఇచ్చే పరిస్థితి ఉండింది. రూపాయలు ఇంకా భారతదేశంలో ఎక్కడా లేదు, ఎక్కడ ఒక్క తెలంగాణలో మాత్రం.
జనం జనం జగన్ జనం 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 జగన్ జనం. మన కోసం వస్తున్నాడు జగనన్న, మన కోసం వస్తున్నాడు జగనన్న వస్తున్నాడు, నవరత్నాలు తెస్తున్నాడు. చీకటి తరిమేసి, చీకటి తరిమేసి పాదయాత్రతోటి వస్తున్నాడు చూడు. రెండు కొండల నుండి ఎర్రగా కనపడే సూర్యుని వెలుగు ఓలే పేద గుడిసెల్లో నా బాధల్ని తొలగించి వస్తాడు జగనన్న. మన కోసం వస్తున్నాడు జగనన్న, మన కోసం వస్తున్నాడు జగనన్న వస్తున్నాడు, నవరత్నాలు తెస్తున్నాడు. మన కోసం వస్తున్నాడు జగనన్న, మన కోసం వస్తున్నాడు జగనన్న వస్తున్నాడు, నవరత్నాలు తెస్తున్నాడు. మన కోసం వస్తున్నాడు జగనన్న, మన కోసం వస్తున్నాడు జగనన్న వస్తున్నాడు, నవరత్నాలు తెస్తున్నాడు.
పూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గతంలో కూడా నేను అనేక సార్లు మీ గ్రామానికి వచ్చున్నాను, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ ప్రాంతంలో చేస్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా తెలిసి ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి చేస్తున్నారు, పేదవాళ్ళకి ఏ విధంగా సహాయపడుతున్నారు అనేది ఒకసారి ఆలోచించాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల్లో మీకు ఏమి చేశాడు, ఈ 5 సంవత్సరాల్లో ఏం మేలు జరిగింది, ఏమి అభివృద్ధి జరిగింది అనేది మనం ఒక్కసారి మననం చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు గ్రామాల్లో సచివాలయాలు కట్టుకున్నాం, రైతు భరోసా కేంద్రాలు కట్టుకున్నాం, హెల్త్ క్లినిక్లు కట్టుకున్నాం, రోడ్లు వేసుకున్నాం, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామాల్లో అందినాయి. ఈ గ్రామం అంటే ఈ గ్రామము మనకి ఈ సచివాలయ పరిధిలో దగ్గర దగ్గర 12 కోట్ల రూపాయలు మీ అకౌంట్లలో నేరుగా పడిన విషయం కూడా మీ అందరికి కూడా తెలియదు. అంటే 12 కోట్లు ఒకరికి పడలేదు, అందరికీ కలిపి ఈ 5 సంవత్సరాల్లో వచ్చిన సంక్షేమ కార్యక్రమాలు. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, ఇంకో పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. గతంలో మీకు ఏదైనా పని ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు లంచాలు ఇచ్చే పరిస్థితి ఉండింది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఏ పథకమైనా నేరుగా మీ అకౌంట్లో జమ అవుతూ ఉంది. అదేవిధంగా ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్లు 3000 రూపాయలు ఇంకా భారతదేశంలో ఎక్కడా లేదు. ఎక్కడ ఒక్క తెలంగాణలో మాత్రం 2000 ఉంది, మిగిలిన దగ్గరంతా 500, 700, 900 రూపాయలకే పరిమితమై ఉంది. అది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఎన్ని కష్టాలున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సంక్షేమ పథకం కూడా ఆపకుండా ఇచ్చిన వాస్తవాన్ని మనం గమనించాలి. 2 సంవత్సరాలు మనకి కరోనా టైంలో రాష్ట్రానికి ఆదాయం తగ్గినా కూడా అనేక విధాలుగా ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో కానీ వాటిల్లో కష్టపడి ఈరోజు ఒక్క పథకం కూడా తప్పిపోకుండా ఈ రోజు వరకు అందించిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుందని కూడా మీ అందరికీ, మీరందరూ కూడా ఆశీర్వదించాలి. అబద్ధాలు నమ్మకూడదు. ఎందుకంటే ఎన్నికలప్పుడు రకరకాల అబద్ధాలు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టు చేసిన వ్యక్తి కాబట్టి ముఖ్యంగా ఆయన మహిళల మీద నమ్మకం పెట్టుకున్నాడు, అదేవిధంగా పేదవాళ్ల మీద నమ్మకం పెట్టుకున్నాడు. కాబట్టి ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీరందరూ కూడా ఆయన్ని తిరిగి ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మరీ మరీ కోరుకుంటూ, ఈరోజు మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నాం, గ్రామాల్లో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం. సచివాలయ వ్యవస్థలో వాలంటీర్లని మన గ్రామంలో ఉండే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఉద్యోగాలు ఇచ్చి పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా మీ అందరికి కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. మీరు గ్రామంలోనే పరిపాలన అంతా కూడా మీ ఎదురుగానే ఉంది. ఇలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డిని నన్ను మీరు ఆశీర్వదించాలి. నేను ఎంపీగా అనేక కార్యక్రమాలు చేశాను. మన నెల్లూరు రైల్వే స్టేషన్ని 100 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ రైల్వే స్టేషన్, కొత్త రైల్వే స్టేషన్ కట్టిస్తూ ఉన్నాం. మన గ్రామానికి కూడా మంచినీటి వ్యవస్థని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 51 లక్షల రూపాయలు తీసుకొచ్చాం. ఇట్లా చాలా గ్రామాలకి తీసుకొని వచ్చాం. ఇట్లా అనేక విధాలుగా మన హైవే మీద బ్రిడ్జిలు తీసుకొచ్చాం, రైల్వే బ్రిడ్జిలు తీసుకొచ్చాం. నా వంతు నేను ఆ 4 సంవత్సరాలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు ఏమేమి రావాలనో వాటిని అన్నింటినీ కూడా తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ 6 నెలల్లో 150 కోట్లు తీసుకొచ్చి మొత్తం మన రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మీరు రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి నన్ను, జగన్మోహన్ రెడ్డిని మీరు ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.